Close your eyes. నేను చెప్పేంత వరకు ఐస్ ఓపెన్ చేయొద్దు, ఓకే?
ఓకే.
అంతేనా? ఇంకేం గెసెస్ లేవా?
Board exams.
Board exams కి ఏం Cake థీమ్ చేయాలరా? Actually that was a good idea, but I didn't.
Board exam important questions రాసేసి.
Important questions రాసి Cake మీద పోయాలా? Are you guys ready?
Yep.
You can open your eyes. Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సాకేత్ సామత్ బర్త్డే అని మీకు షేర్ చేశాను కదండి. సో వాళ్ళ బర్త్డే అని అంటే ఏదో ఒకటి చేయాలని తాపత్రయపడుతూ ఉంటా. సో వాళ్ళకి ఇప్పుడు ప్రెసెంట్ ఇంట్రెస్ట్ ఉన్న దాన్ని బట్టి వాళ్ళ కోసం Cake రెడీ చేశాను, షేర్ చేశాను కదా. అండ్ అలాగే వాళ్ళ బర్త్డే అని చెప్పి అమ్మ వాళ్ళు ఊరు నుంచి బాక్స్ పంపించారన్నమాట. నాన్న ఫ్రెండ్ వస్తున్నారు హైదరాబాద్కి. సో ఆయనతో పాటు బాక్స్ ఇచ్చి పంపించారు. సో వాళ్ళకి ఇష్టమైన అన్ని అంటే వాళ్ళు తినే ఉంటాయి కదా స్నాకింగ్ ఐటమ్స్ అన్ని పప్పలు పంపిస్తుంటారు కదా. సో అట్లా పప్పల బాక్స్ వచ్చిందనమాట. రొయ్యలు, పప్పలు ఇవన్నీ వచ్చినాయి. ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది, అందుకని వాళ్ళు గుర్తు పెట్టుకొని అట్లీస్ట్ బర్త్డే టైం కన్నా పంపిద్దాము అని చెప్పి. ఇంకా అందరం తెలుసు కదండి, అన్నీ ఉంటాయి. చకోడీలు, జంతికలని, గవ్వలని, ఇట్లా రకరకాలవన్నీ ఉంటాయి. అందులో you name it, you can find it. అన్ని మన ట్రెడిషనల్ స్నాక్స్ అన్నీ ఉంటాయి. ఆల్రెడీ మన బాక్స్ వీడియోలు చాలా సార్లు షేర్ చేశా కదా. మన రెగ్యులర్ గా వీడియోస్ చూసే వాళ్ళకైతే ఐడియా ఉండే ఉంటుంది, ఊరు నుంచి పప్పల బాక్స్ వచ్చిందంటే అందులో ఏమేమి వస్తాయి నన్నయి. సో వాళ్ళ కోసం అని బాక్స్ పంపించారనమాట. సో వాళ్ళకు కూడా తెలియదు, బట్ మార్నింగ్ మేము బయటకు వెళ్తుంటే వాళ్ళకి అర్థమైందనమాట, ఏంటి ఎక్కడికి అంటే ఇంక అప్పుడు చెప్పారనమాట, ఇలాగా తాత ఫ్రెండ్ వస్తున్నారంట, బాక్స్ పంపిస్తున్నారు మీకోసము అని చెప్తే ఏ అని అనుకున్నారు ఇద్దరు. సో మా వారు నేను పొద్దున్నే బైక్ వేసుకొని వెళ్ళిపోయాం అనమాట. బైక్ పైన అయితే త్వరగా వెళ్ళొచ్చేయచ్చు కార్తో కంపేర్ చేస్తే. అండ్ పిల్లలకి స్కూల్ కూడా ఉంది, సో అందుకని త్వరగా వెళ్ళొచ్చేసాం అనమాట బాక్స్ తీసుకొని. ఇంక వాళ్ళు రాగానే హడావిడిగా ఓపెన్ చేసి చూసుకున్నారు, కానీ టైం అయిపోయిందని స్కూల్కి బయలుదేరిపోతూ ఉన్నారనమాట. అండ్ స్కూల్కి అనగానే మనం లంచ్ బాక్స్ ఎక్కువ మార్నింగ్ పెట్టేస్తూ ఉంటాం కదా. ప్రతిసారి నేను రైస్, కర్రీస్ ఇట్లాంటినే రోజు ఏవైతే మేము చేస్తామో అయ్యే పెడతాను. బట్ ఇట్లాంటి స్పెషల్ డేస్లో అలాగా మాత్రం ఏదైనా ఇట్లా రైస్ ఉంటాయి కదండి, అంటే పులావ్ రైస్ అనో, పాలక్ రైస్ అని, క్యారెట్ రైస్ అని, పుదీనా రైస్ అని, ఇట్లాంటివి ఏమన్నా రైస్లు పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. సో అందుకని వాళ్ళ కోసం అని చెప్పి పుదీనా రైస్ చేస్తున్నాను. అంటే పుదీనా ఇప్పుడు మనకు బాగా దొరుకుతుంది అండ్ చాలా మంచిది కూడా. వింటర్ సీజన్లో పుదీనా తీసుకోవడము మన బాడీలో ఇమ్యూనిటీని కూడా పెంచుద్ది అనమాట. ఎందుకంటే కోల్డ్, కాఫ్ ఇవన్నీ ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, ఫీవర్స్ లాంటివి. సో అట్లాంటివి రాకుండా ఉండడానికి పుదీనా హెల్ప్ చేస్తుంది. సో పుదీనా రైస్ చాలా చాలా ఈజీ అండి చేయడం. అసలు అన్ని రైసులతో కంపేర్ చేస్తే చాలా ఈజీ అనిపిస్తుంది నాకు ఇది. జస్ట్ పుదీనా ఆకులు ఒలిచిపెట్టుకోవాలి ముందు, అంతే. సో ఆ పుదీనా ఆకులు కొంచెం పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. కొంచెం స్పైసీగా కావాలనుకుంటే, అంటే ఇవి చాలా కారం ఉన్నాయి పచ్చిమిరపకాయలు, సో ఒక 4 అయితే వేసాను. అందులోనే సాల్ట్ వేయాలట, లేకపోతే ఈ గ్రీన్ కలర్ కొంచెం బ్లాక్గా టర్న్ అవుట్ అయిపోద్ది అనమాట. సో అందుకని మిక్స్ చేసేటప్పుడే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసాను. అండ్ ఇంకొంచెం కన్సిస్టెన్సీ రావడం కోసం కాస్త పెరుగు వేసి మిక్స్ చేస్తాను అనమాట. కొంచెం మన పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇక్కడ రైస్ కోసం రెడీ చేస్తున్నాను. నూనెకు బదులుగా నెయ్యి వేసి చేస్తున్నాను అనమాట. ఆబ్వియస్లీ కొంచెం కారంగా, కొంచెం కమ్మగా, కొంచెం ఉప్పగా అట్లా అన్ని ఫ్లేవర్స్ ఉంటే బాగుంటుంది కదా. ఇట్లాంటి రైస్లు పిల్లలకి ఏది చేస్తున్నా సరే నెయ్యే వేస్తాను. ఆయిల్తో కంపేర్ చేస్తే నెయ్యి ఇంకా బెటర్, హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి అనమాట. సో దానిలో హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. అదే లవంగం, దాల్చిన చెక్క, ఇలైచి, బిర్యానీ ఆకు, షాజీరా ఇవి యాడ్ చేస్తే చాలు. అసలు చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. ఇంకా ఇట్లాంటి స్పెషల్ డేస్లో నేను ఏదో బిర్యానీ చేసినా అంత ఖుషి అవ్వరు, కానీ ఇట్లాంటి రైస్లు ఏమన్నా చేసి బాక్స్లో పెడితే మాత్రం ఫుల్ ఖుషి అయిపోతారు అన్నమాట వాళ్ళిద్దరు. సో ఆఫ్ కోర్స్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి కాబట్టి ఇట్లాంటివి చేస్తుంటా అప్పుడప్పుడు. సో దాంట్లో కొంచెం ఆనియన్స్ యాడ్ చేస్తాను. ఆనియన్స్ అంతా కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా మంచిగా వేపేసుకోవాలి. అండ్ అలాగే కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేస్తాను. జీడిపప్పు మంచిగా వేగితేనే ఫస్ట్ ఇట్లాగా రోస్ట్ అయితేనే ఫ్లేవర్ బాగుంటుంది. లాస్ట్ యాడ్ చేస్తే అవి బాయిల్ అయినట్టుగా ఉంటాయి, అది వేరే టేస్ట్ వస్తుంది మళ్ళీ. సో అందుకని కాజు యాడ్ చేసేసి మంచిగా అంతా రోస్ట్ చేసేసాను. మనం ఏం చేసినా పిల్లలు హ్యాపీగా ఉండాలి అనే చేస్తూ ఉంటాం కదండి. ఎస్పెషల్లీ ఇంకా బర్త్డే రోజు అయితే ఇంకా ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటాం. చిన్నప్పుడు అంటే ఎక్సైటింగ్ విషయాలు చాలా ఉంటాయి, వాళ్ళకి గిఫ్ట్ చేయడానికి కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్కి కానీ ఇవన్నీ ఉంటాయి. పెద్ద అయ్యే కొద్దీ అవన్నీ తగ్గిపోతాయేమో అనిపిస్తుంది. మోర్ ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళడం, లేకపోతే ఏదైనా గేమ్స్ ఆడడం ఇట్లాంటివి ఎక్కువ నచ్చుతాయి. కానీ ఏదైనా పర్టికులర్ గిఫ్ట్స్ ఇచ్చి వాళ్ళని ఇంప్రెస్ చేయాలంటే కొంచెం కష్టమే అనిపిస్తూ ఉంటుంది. పెద్ద అయ్యే కొద్దీ ఆప్షన్స్ తగ్గిపోతాయి పేరెంట్స్గా మనకి. బట్ వాళ్ళకి ప్రతిసారి ఏదో ఒక కరెంట్ ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా ప్లాన్ చేస్తుంటాను అనమాట. ఆల్రెడీ వాళ్ళకి ఇప్పుడు డంబుల్స్ గిఫ్ట్ ఇచ్చా అని షేర్ చేశాను కదండి ఈ బర్త్డేకి. ఎందుకంటే వాళ్ళు కొంచెం వర్కౌట్ చేయాలని అనుకుంటున్నారు. వాళ్ళు స్పోర్ట్స్కి వెళ్ళట్లేదు అనమాట. ఫుట్బాల్ అండ్ క్రికెట్ ఆడతారు కదా వాళ్ళు, ఈ మధ్య ఎక్కువ వెళ్ళట్లేదు. సో అందుకని ఇంట్లో ఉన్న వర్కౌట్ చేసుకోవాలి, బాడీ బిల్డ్ చేసుకోవాలి అన్న ఆలోచనలో ఉన్నారు. సో దానికి తగ్గట్టుగానే డంబుల్ సెట్ ఆర్డర్ చేసి ఇచ్చాను. ఈవినింగ్స్ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత, చదువుకున్న తర్వాత డిన్నర్ ముందు కొంచెం వర్కౌట్ చేసుకుంటున్నారు అన్నమాట ఇంట్లోనే. సో నెక్స్ట్ ఇక్కడ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒకటి కొద్దిగా యాడ్ చేసేసి అది కూడా వేగిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పుదీనా పేస్ట్ని ఇందులో యాడ్ చేస్తాను. అండ్ ఇంకొంచెం ప్రోటీన్ యాడ్ చేయడం కోసం ఇలాగా పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అది కూడా యాడ్ చేస్తాను అనమాట. యాక్చువల్గా పన్నీర్ని విడిగా ఫ్రై చేసి కూడా వేస్తారు, బట్ నాకు విడిగా ఫ్రై చేయడం ఇష్టం ఉండదు, మళ్ళీ ఆయిల్ కంటెంట్ అని అనిపిస్తుంది అనమాట. సో అందుకని డైరెక్ట్ ఇందులో వేసేస్తా. పన్నీర్ ఎలా ఉన్నా వాళ్ళకి ఇష్టమే, పన్నీర్ అంటే చాలా తినేస్తారనమాట. పన్నీర్ ఒకవేళ లేదు నేను అనుకుంటే మటర్ కూడా వేసుకోవచ్చు. మటర్ అంటే బఠానీలు కూడా వేసుకోవచ్చు. పుదీనా బఠానీ మంచి కాంబినేషన్. అండ్ బఠానీల ద్వారా కూడా మనకి ప్రోటీన్ కంటెంట్ వస్తుంది కాబట్టి అలా కూడా ప్రోటీన్ యాడ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ పన్నీర్ లేకపోతే ప్రోటీన్గా బఠానీలు యాడ్ చేసుకోవచ్చు. మనకి పచ్చి బఠానీలు ఉంటాయి కదా గ్రీన్వి, ఫ్రోజన్ ఉన్నా వేసుకోవచ్చు, అవి అవైలబుల్గా ఉంటాయి. ఇంకొంచెం సీజన్ అయితే మనకి పచ్చి బఠానీలు వస్తాయి, అప్పుడు మనమే ఒలుచుకొని మంచిగా డబ్బాలో వేసుకొని ఫ్రీజర్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కొంచెం వేపేసిన తర్వాత దాంట్లో రైస్ నానబెట్టుకొని ఉంచాను. మేము యాక్చువల్గా హ్యాండ్ పౌండ్ రైస్ తింటామండి. హ్యాండ్ పౌండ్ రైస్ ఖచ్చితంగా నానాలి అండ్ వాటర్ ఎక్కువ పోయాలి. అండ్ అది ఇలాగా రైస్ గ్రెయిన్స్ గ్రెయిన్స్ లాగా రాదనమాట, కొంచెం ఇట్లాగా ఓపెన్ అయిపోయినట్టుగా వస్తాయి అనమాట కుక్ చేసుకుంటున్నప్పుడు. సో అన్నం అలా వస్తే మళ్ళీ కొంచెం బాక్స్లోకి ముద్దయినట్టు అనిపిస్తేమో అని చెప్పి వాళ్ళ కోసం అని చెప్పి బాస్మతి రైస్ తీసుకొచ్చి ముందు రోజు అవి నానబెట్టి కొంచెం బాస్మతి రైస్తో రైస్ వండా అనమాట. ఎందుకంటే బాస్మతి రైస్ కూడా నేను ఎక్కువ వండను, ఎప్పుడైనా ఇలాగా ఏదైనా వండాలి అని అనుకుంటే ఒక్క అర కేజీ తెచ్చుకొని చేస్తా అనమాట. మామూలుగా పలావులు లేకపోతే రైస్లు ఏం చేసినా సరే హ్యాండ్ పౌండ్ రైస్ వేసేస్తూ ఉంటా. బట్ ఆ ఫీల్ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే బాస్మతి రైస్ పొడుగు పొడుగ్గా అలా కుక్ అవుద్ది కదా, దానికిను మామూలుగా మనం హ్యాండ్ పౌండ్ రైస్ వండితే అంత మెతుకులు మెతుకులుగా ఇలాగ రాదనమాట, కొంచెం ముద్దలా వస్తుంది. సో అందుకని బాస్మతి రైస్తోనే వండి దానికి తగ్గట్టుగా వాటర్ కూడా యాడ్ చేసేసి రైస్ కుక్కర్లో పెట్టేసి ఆన్ చేస్తాను. సో ఇదిగోండి, క్విక్గా ఇన్స్టెంట్గా మంచి గుమగుమలాడుతూ వేడివేడిగా చాలా బాగుంది. యాక్చువల్గా పుదీనా రైస్ వేడివేడిగా తినడం కన్నా చల్లారిన తర్వాత నాకు ఇంకా ఫ్లేవర్ఫుల్గా అనిపిస్తుంది, ఆ ఫ్లేవర్ని ఇంకా ఎంజాయ్ చేయొచ్చు అనిపిస్తుంది అనమాట. వేడివేడిగా తింటే ఫ్లేవర్ అంత వస్తున్నట్లు అనిపించదు. సో మంచిగా కుక్ అయింది. సో వాళ్ళకి బాక్స్లోకి అయితే మంచిగా పుదీనా రైస్ పెట్టేసి పంపించేసాను అనమాట స్కూల్కి. అండ్ వాళ్ళ కోసం రెడీ చేసిన Cake అయితే నిన్న షేర్ చేశాను కదండి మీకు, ఇదే అనమాట. అది జిమ్ థీమ్ Cake అనమాట. సో బార్బెల్ ఉన్నట్టుగా, డంబుల్స్ ఉన్నట్టుగా, వెయిట్ ప్లేట్స్ ఉన్నట్టుగా, అలాగే ఏదో కొంచెం ఆలోచించి వాళ్ళకి ఇదైతే మంచిగా ఉంటుంది అన్నట్టుగా, ఇప్పుడు ఎక్సైట్ అవుతారు అన్నట్టుగా ఇది చేసా. వాళ్ళ రియాక్షన్ చూసేద్దాం పదండి. Sit properly both of you. కొంచెం దూరం జర అతక్కని కూర్చున్నారు ఎందుకు? Close your eyes. నేను చెప్పేంత వరకు ఐస్ ఓపెన్ చేయొద్దు, ఓకే?
Okay.
కళ్ళు మూసుకునే ఉండండి. ఏ Saketh, are you cheating?
No.
I have footage, you can't cheat me, okay?
Oopsie. Oopsie.
Guess the cake theme.
Oopsie.
Any guesses?
Chocolate cake.
Chocolate cake, okay. Theme రా.
Football.
సరిగ్గా చేతులు సరిగ్గా తీసి పెట్టి మాట్లాడు, వినిపించట్లేదు నాకు.
Football. Football.
Football last year చేశాం కదరా.
అవును కదా, ఇప్పుడేమంటారు? ఫుట్బాల్ కాకుండా, ఫుట్బాల్ క్రికెట్ కాకుండా దేని ఇంట్రెస్ట్ ఉంది?
అంతేనా? ఇంకేం గెసెస్ లేవా?
ఏ
Board exams.
Board ఎగ్జామ్స్కి ఏం Cake థీమ్ చేయాలరా? Actually that was a good idea, but I didn't.
Board exam important questions రాసేసి
Important questions రాసి Cake మీద పోయాలా? Are you guys ready?
A
Yep.
You can open your eyes.
What? <laughs> జిమ్మా?
How's it?
Nice, బాగుంది. Nice idea. ఇది ఎడిబులా?
మొత్తం edible except that stick. Everything is edible except that stick.
ఈ బాల్ ఏంటి?
Ferrero Rocher ball. ఇవేంటి?
ఓరియోస్.
ఆహా,
డంబుల్స్.
ఇది
బార్బెల్.
ఇది ఎస్.
ప్లేట్స్.
ఇది
అదేంటి? Head phones.
Head phones కాదురా.
కెటిల్. అది
కెటిల్ బెల్ కాదు, అది ట్రై చేసా రాలేదు. ఇది how does it look like?
Head phones లా ఉన్నాయి ఇంకా.
Skipping rope.
Yeah.
Skipping rope.
So how's it?
Nice.
Are you surprised?
Yeah.
Expect చేయలేదు కదా?
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
Did you like it?
Yeah, super ఉంది.
చాలా బాగుంది.
చాలా. Let's go to తాతయ్య. ఏమిట్రా?
అవే నాకు ఇంకా సర్ప్రైజింగ్ ఉంది బాబాయ్.
ఎందుకు సర్ప్రైజింగ్?
నేను ఎక్స్పెక్ట్ చేయలే.
ఎక్స్పెక్ట్ చేయలేదా? నేను తెస్తానులే. You bring the stool, okay?
Right.
So వాళ్ళ కోసం రెడీ చేసిన Cake చూసి ఇద్దరు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అండ్ సర్ప్రైజ్ కూడా అయ్యారు. సో వాళ్ళ రియాక్షన్ కోసం ఎంత కష్టపడి Cake చేశాను. So I was also very happy. వాళ్ళతో మ్యాచింగ్ ఉండాలని నేను కూడా గ్రే కలర్ టీ షర్ట్స్ వేసుకొని వాళ్ళతో పాటు రెడీ అయ్యా అనమాట. అండ్ Cake కటింగ్ అది మేమే చేసుకొని సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం వాళ్ళ బర్త్డేని. సో చూస్తుండగానే పిల్లలు అప్పుడే పెద్దవాళ్ళు అయిపోయారు. This is their 15th birthday అనమాట. ఇంకా రేపటి నుంచి వాళ్ళు 16th year start అవుతుంది. 15 ఇయర్స్ కంప్లీట్ అయినట్టు, because they are born in 2010. So that's it for today friends. See you all in another video. వాళ్ళిద్దరిని బ్లెస్ చేస్తూ విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. బాయ్.